అందరికీ నమస్కారం. ఈరోజు the Jampeta cooperative bank urban bank 124 మహాజన సభ జరుగుతుంది. మా బ్యాంకు 782 కోట్ల టర్నోవర్ చేసింది ఈ మార్చ్కి. అలాగే కొత్తగా 4 బ్రాంచ్లు కూడా ఈ ఒక సంవత్సరంలో లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు దాకా కొత్తగా 4 బ్రాంచ్లు కొత్తగా స్టార్ట్ చేసాం. మొత్తం ఇప్పుడు ప్రస్తుతం 13 బ్రాంచులతో ఈ జాంపేట కోఆపరేటివ్ బ్యాంకు విస్తరించి ఉంది.
విస్తరించి ఉంది.
ఇది మా ఖాతాదారులు, శ్రేయాభిలాషులు వాళ్ళ ప్రోత్సాహం, వాళ్ళు ఇచ్చిన
సహకారం
సహకారంతోనే ముందు సాగుతూ దిగ్విజయంగా నడుస్తుంది.
900 కోట్లు.
అలాగే ప్రస్తుతం 99 సంవత్సరాలు ఈ సంవత్సరం పూర్తి చేసి నెక్స్ట్ ఇయర్ 100 ఇయర్స్ సెలబ్రేషన్స్ కూడా చేస్తాం. దానికి మా టార్గెట్ ఏంటంటే 900 కోట్లైనా రీచ్ అవ్వాలి, టర్న్ ఓవర్ రీచ్ అవ్వాలి. ఇది మన బ్యాంక్ ఖాతాదారులు సహాయంతో, సహకారంతో సాధ్యమని నేను అనుకుంటున్నా. అలాగే 2001 నుంచి 2020 దాకా మా దివంగత ఎక్స్ చైర్మన్ శ్రీ బొమ్మన రాజ్ కుమార్ గారు ఉన్నారు. దాని తర్వాత 2021 నుంచి నేను చైర్మన్ పదవిని స్వీకరించాను. లాస్ట్ ఇయర్ మా ఎలక్షన్ జరిగి ఏకగ్రీవంగా ఎన్నికయ్యి కొత్త బోర్డు కూడా నిర్మాణమైంది.
15 కోట్లు టర్న్ ఓవర్.
ఈ బ్యాంకు 1926లో స్థాపించబడింది శీలా వీరభద్రు గారితో. తర్వాత చాలామంది చైర్మన్లు వచ్చారు. 2001లో 15 కోట్ల టర్నోవర్ నుంచి
500 కోట్ల టర్న్ ఓవర్ దాకా తీసుకెళ్ళారు.
500 కోట్ల దాకా టర్నోవర్ చేశారు. దాని తర్వాత నేను వచ్చిన తర్వాత ఇప్పుడు ప్రస్తుతం 782 కోట్లు టర్నోవర్ చేస్తున్నాం.
ఖాతాదారులకి ఈ సందర్భంగా 124 సభ
ఇదే ప్రోత్సాహం సహకారం ఉంటే ఇంకా బ్రాంచెస్ ఓపెన్ చేసి ఇంకా టర్న్ ఓవర్ పెంచి బ్యాంక్ అభివృద్ధిలో తీసుకొద్దాం చూస్తున్నాం.
ఈరోజు the Jampeta cooperative bank urban cooperative urban bank 124వ మహాజన సభ జరుగుతుంది. మా బ్యాంక్ ఇప్పటికి ప్రారంభించి స్వర్గీయ శీలా వీరభద్రుడు గారు ప్రారంభించి 1926లో ప్రారంభించారు. ఇప్పుడు 2025 సంవత్సరానికి 99 సంవత్సరాలు పూర్తి చేసుకుంది. స్వర్గీయ బొమ్మన రాజకుమార్ గారి సారథ్యంలో మేము దరిదాపు 2001 నుంచి ఆయనతో ప్రయాణిస్తున్నాం. పెద్దలు ప్రారంభించిన కాడి నుంచి ఎంతో సహాయ సహకారాలు అందించి రాజకుమార్ గారి చేతికి వచ్చేటప్పటికి 15 కోట్లు నుంచి 20 కోట్లు టర్న్ ఓవర్ మధ్యన హ్యాండ్ ఓవర్ చేసుకున్నారు ఆయన చైర్మన్గా వచ్చినప్పుడు. అప్పుడు నుంచి పాలకవర్గం సహకారం, ఖాతాదారుల సహకారం, స్టాఫ్ సహకారంతో స్వర్గీయ బొమ్మన రాజకుమార్ గారు 2021 వరకు దిగ్విజయంగా సుమారు 500 కోట్లు టర్న్ ఓవర్ తీసుకొచ్చి ఇదే బోర్డుని హానెస్ట్గా ఎంతో దిగ్విజయంగా నడిపారు. దురదృష్టవశాత్తు కరోనా టైంలో ఆయన కాలం చేసిన తర్వాత ఆ బాధ్యతని మా ప్రస్తుత చైర్మన్ బొమ్మన జయకుమార్ గారు తీసుకున్నారు. జయకుమార్ గారు తీసుకున్న తర్వాత ఈరోజు 782 కోట్ల టర్నోవర్తో 13 బ్రాంచులతో దిగ్విజయంగా నడుపుతున్నారు. ఒక్క సంవత్సరం దరిదాపు ఒక క్యాలెండర్ ఇయర్లో 4 బ్రాంచులు ఓపెన్ చేసి ఒక పాలకొల్లు, తాడేపల్లిగూడెం, రావులపాలెం, కొవ్వూరు ఒక సంవత్సరంలోనే 4 బ్రాంచులు ఓపెన్ చేసి దరిదాపు 100 మంది పర్మనెంట్ స్టాఫ్తో ఎంతో క్రమశిక్షణతో దీన్ని నడపడం జరుగుతుంది. దీనికి సహకరించిన మా ఖాతాదారులకి, మా స్టాఫ్కి, మా బోర్డు అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు చెప్తూ ఈవేళ జరిగే సభలో మేము ఇప్పుడు దాకా డివిడెండ్ ఇవ్వడం అన్నది ఎప్పుడు జరగలేదు. ఓన్లీ కరోనా టైంలో మటుకు ఆర్బీఐ గైడ్లైన్స్ ప్రకారం ఒక్క సంవత్సరం మనం మా ఖాతాదారులకు డివిడెండ్ ఆపడం జరిగింది. తరువాత అప్పటి నుంచి ప్రతి సంవత్సరం దిగ్విజయంగా డివిడెండ్ కూడా ఇస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఈ డివిడెండ్ ఇస్తాం. దీనికి సహకరించిన అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.